రాజ్యసభ అభ్యర్థుల ఎంపికపై వైసీపీ కసరత్తు పూర్తి చేసింది. ఫిబ్రవరిలో ఖాళీ కాబోతున్నటువంటి 3 రాజ్యసభ స్థానాలకు ముగ్గురు అభ్యర్థుల పేర్లు దాదాపుగా ఖరారు చేశారు సీఎం జగన్. 3 రాజ్యసభ స్థానాలను ఒక ఎస్సీ, ఒక బలిజ, ఒక రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పాయకరావుపేట సిట్టింగ్ ఎమ్మెల్యే గొల్ల బాబురావుకు రాజ్యసభ ఛాన్స్ దక్కే అవకాశం కనిపిస్తోంది. ఈసారి రాజ్యసభకు వైవి సుబ్బారెడ్డి పేరు కూడా గట్టిగానే వినిపిస్తోంది. అలాగే బలిజ సామాజిక వర్గం నుంచి చిత్తూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు రాజ్యసభ అవకాశం లభించేటట్టున్నట్టుగా టాక్ వినిపిస్తోంది. ఇక రాజ్యసభ అభ్యర్థుల ఎంపికలో 3 ప్రాంతాలకు ప్రాతినిధ్యం కల్పించినట్టుగా సమాచారం. ఉత్తరాంధ్ర నుంచి గొల్ల బాబురావు, రాయలసీమ నుంచి ఆరణి శ్రీనివాసులు, కోస్తాంధ్ర నుంచి వైవి సుబ్బారెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. రాజ్యసభ అభ్యర్థుల ఎంపికపై వైసీపీ కసరత్తు పూర్తి చేసింది. ఫిబ్రవరిలో ఖాళీ కాబోతున్నటువంటి 3 రాజ్యసభ స్థానాలకు ముగ్గురు అభ్యర్థుల పేర్లు దాదాపుగా ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది సీఎం జగన్. 3 రాజ్యసభ స్థానాలను ఒక ఎస్సీ, ఒక బలిజ, ఒక రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రెహానా అందిస్తారు. రెహానా,
నళిని, మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించిన కసరత్తును వైసీపీ పూర్తి చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. వచ్చే నెలలో రాజ్యసభలో 3 స్థానాలు ఖాళీ కానున్న ఏపీ నుంచి, ఒకటి టీడీపీ నుంచి సభ్యుడిగా ఉన్న కనకమేడల రవీంద్ర, అదేవిధంగా బీజేపీ నుంచి సీఎం రమేష్, దీంతో పాటు వైసీపీ నుంచి ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ ముగ్గురు కూడా వచ్చే నెలలో పదవీ విరమణ చేయనున్నారు. ఈ మూడు ఖాళీలు కూడా ఎమ్మెల్యేల బలాన్ని నేపథ్యంలో బలాల సంఖ్య చూసుకున్నట్లయితే వైసీపీ ఖాతాలోనే ఈ 3 రాజ్యసభ స్థానాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో ఎవరికి అవకాశం ఇవ్వాలి అనే అంశం మీద వైసీపీ లేదంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కసరత్తు పూర్తి చేసినట్టు మన సమాచారం అందుతుంది. దీంట్లో 3 స్థానాలకు ఒకటి ఎస్సీ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం కల్పించాలని, మరొకటి రెడ్డి సామాజిక వర్గం, ఇంకోటి బలిజ కమ్యూనిటీకి ఇవ్వాలనే నిర్ణయానికి ప్రాథమికంగా వచ్చినట్టు తెలుస్తుంది. ఎస్సీ సామాజిక వర్గం నుంచి చూసుకున్నట్లయితే పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్న గొల్ల బాబురావును ఆ సిట్టింగ్ గా ఉన్న ఆయన్ను ప్రత్యామ్నాయంగా రాజ్యసభకు పంపిస్తామని ఇప్పటికే సీఎం హామీ ఇచ్చారు. ఆ విషయం గొల్ల బాబురావు కూడా స్పష్టం చేయడం జరిగింది. సో ఎస్సీ సామాజిక వర్గం నుంచి వైసీపీ తరపున మొదటి రాజ్యసభ సభ్యుడు అవుతారు గొల్ల బాబురావు. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి ఆయనకు రాజ్యసభకు పంపిస్తామని హామీ ఇచ్చారు. గతంలో ఆయన ఒంగోలు ఎంపీగా బరిలో నిలబడి వైసీపీ తరపున పోటీ చేసి గెలిచారు. అదేవిధంగా టీటీడీ చైర్మన్ గా కూడా పనిచేసే విధులు నిర్వహించారు. ఇప్పుడు ఆయనకు రాజ్యసభకు పంపించడానికి ముఖ్యమంత్రి నిర్ణయించినట్టుగా సమాచారం అందుతుంది. ఇక మరొక అభ్యర్థి మనం చూసుకున్నట్లయితే చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు అవకాశం దక్కినట్టుగా సమాచారం అందుతుంది. చిత్తూరు ఎమ్మెల్యేగా ఆయన బదులు ప్రత్యామ్నాయాన్ని వైసీపీ ఆలోచిస్తుంది. సో బలిజ సామాజిక వర్గానికి చెందిన ఆరణి శ్రీనివాసులకు రాజ్యసభకు పంపించాలి అనే ఆలోచనలో పార్టీ ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ 3 సామాజిక వర్గాలు మాత్రమే కాకుండా ప్రాంతాల పరంగా కూడా సమన్వయం చేసే కసరత్తు పూర్తి చేసినట్టుగా తెలుస్తుంది. గొల్ల బాబురావు ఉత్తరాంధ్ర నుంచి ఉంటే ఇటువైపు ఆరణి శ్రీనివాసులు రాయలసీమ నుంచి ఎంపిక చేసినట్లవుతుంది. ఇటువైపు సుబ్బారెడ్డిని కోస్తా నుంచి ప్రాతినిధ్యం కల్పించినట్టుంది. అంటే ఒకవైపు 3 వివిధ సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం, అదేవిధంగా వివిధ ప్రాంతాలకు ప్రాతినిధ్యం కల్పించే దిశగా ఈ కసరత్తు చేసినట్టుగా తెలుస్తుంది. వచ్చే నెలలో ఫిబ్రవరిలో 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. దీంతో 2 స్థానాలకు సంబంధించి అంటే 2 ఒకవైపు పాయకరావుపేట, ఇటువైపు చిత్తూరు వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా ఆ బదులు వాళ్ళని రాజ్యసభకు పంపించాలి అనే నిర్ణయానికి ముఖ్యమంత్రి వచ్చినట్టు సమాచారం అందుతుంది. Nalini.
Right Rehana, thanks for the live update. 3 Rajya Sabha స్థానాలను ఒక ఎస్సీ, అలాగే ఒక బలిజ, ఒక రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పాయకరావుపేట సిట్టింగ్ ఎమ్మెల్యే గొల్ల బాబురావుకు రాజ్యసభ ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఈసారి రాజ్యసభకు వైవి సుబ్బారెడ్డిని కూడా పంపించాలని యోచిస్తున్నారు. ఇక బలిజ సామాజిక వర్గం నుంచి చిత్తూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు రాజ్యసభ అవకాశం కల్పించబోతోంది వైసీపీ అధిష్టానం.